Siddipet జిల్లా నంగునూరు మండలం మగ్దుంపూర్ సిద్ధాశ్రమంలో గోకులాశ్రమం వ్యవస్థాపకులు డాక్టర్ మధుసూధనార్యులు, మాతా డాక్టర్ సరళాదేవి ఆధ్వర్యంలో పౌర్ణమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మొదట గురుపూజ నిర్వహించారు. అనంతరం హోమం ద్వారా సకల ప్రాణులు ఆరోగ్యకర జీవనం గడపాలని భగవంతునికి నివేదన చేశారు. ఈ సందర్భంగా వివిధ ప్రాంతాల నుండి విచ్చేసిన భక్తులు ఆశ్రమవాసులతో కలిసి గురు సంకీర్తనలతో ప్రదక్షిణం చేస్తూ పల్లకి సేవను కన్నుల పండుగగా జరిపారు. చివరిగా గురుపాదుకులకు నైవేద్యం సమర్పించి భజనలతో జాగరణ చేస్తూ భగవంతుని స్మరణలో భక్తులు తరించిపోయారు.
వైశాఖ పౌర్ణమి సందర్భంగా సద్గురు చంద్రయార్యుల వర్ధంతితో పాటు తర్వాతి దినం వచ్చేటటువంటి వైశాఖ పౌర్ణమి ఈసారి మగ్దంపూర్ సిద్ధాశ్రమంలో జరపబడుతున్నది. ఆశ్రమంలో ప్రతి పౌర్ణమికి జరపబడినట్లుగానే సత్సంగము, యజ్ఞము, పల్లకీ సేవ, రాత్రిపూట ఉపదేశములు మరియు అనేక అనేక గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజలతో కూడినటువంటి సత్సంభాషణ కూడా జరపబడుతున్నది. ఇదంతా కూడా ఈ పౌర్ణిమ సందర్భంగా అందరూ ఆహ్వానితులే. ఈ సత్సంగానికి కానీ ఇందులో జరపబడేటటువంటి వివిధమైనటువంటి గురు కార్యక్రమాలకి అందరూ ఆహ్వానితులే, అందరూ కూడా పాల్గొనవచ్చును. దీనిని ఆ విధంగా సద్గురు చంద్రయార్యులు రూపొందించి మానవాళికి అందింపబడింది. కాబట్టి మీ అందరినీ కూడా ఈ పౌర్ణమి శుభ సందర్భంగా ఇక్కడికి వచ్చి మీ యొక్క సందేహాలు, ఆధ్యాత్మిక సందేహాలు నివృత్తి చేసుకుని పరిపూర్ణత్వం సిద్ధించే విధంగా ఆశీర్వదిస్తూ.